ఎందుకు అది అవుతుంది?
అమ్మ, సైలెంట్ ఉండండి అందరూ.
బాషాబాయ్.
కొద్ది వాయిస్ పెద్దగా చెప్పండి మేడం. Please silence.
అందరికీ నమస్కారం. ఇంత చాలా
Okay ma'am, okay okay.
గుంటూరుకు వచ్చి నా వాయిస్ కూడా ఇలా పెద్దగా అయింది. గుంటూరు కారం అంటారు కదా, నాకు విని విని అసలు చాలా చాలా సార్లు వచ్చాను గుంటూరుకి, బట్ మీడియాతో ఇంటరాక్షన్ ఎక్కువ అవ్వలేదు. సో I think personal గా ఫస్ట్లీ చెప్తాను, నమస్కారం అందరికీ. Thank you for being here. మీరందరూ వచ్చారు శ్రీ సూర్య జ్యువెలర్స్ అందరినీ సపోర్ట్ చేయడానికి. ఈ స్టోర్ పెద్దగా కట్టారు, చాలా బాగా కట్టారు. And this is the second time వాళ్ళతో నేను స్టోర్ ఓపెనింగ్ కి వస్తున్నాను. And I'm so happy for you all. Congratulations and thank you నన్ను మళ్ళీ పిలిచినందుకు. ఇలాగే మీరు మీ స్టోర్స్ ని ఇంకా చాలా చాలా ఓపెన్ చేయాలి, చాలా ప్లేసెస్ ఓపెన్ చేయాలని నా కోరిక. All the best to Surya, to Sujatha, okay, and to your dad Ravi గారు. నేను ఈరోజు కలుసుకుంటున్నాను, అక్కడ ఉన్నారు. ఓకే, రవి గారు కలవలేదు, but all the best the entire team and ఇక్కడ పని చేస్తున్న వాళ్ళందరికీ ఆల్ the very best. చాలా మంచిగా పనిచేయండి. I think the store is going to do really really well. దీని తర్వాత I think తిరుపతిలో ఓపెన్ చేయబోతున్నారు కదా. ఓకే, ఇప్పుడే సర్ప్రైజ్ చెప్పేసాను నేను. But thank you, thank you అందరికీ. గుంటూరులో ఏంటి స్పెషల్, నేను ఏం చేయాలని మీరు చెప్పాలి నాకు, మీడియా వాళ్ళే చెప్పండి.
సూర్య జ్యువెలర్స్లో గోల్డ్ కొనండి.
అబ్బా, ఓకే, ఇంకా ఏమైనా ఉందా? ఇక్కడ తినడానికి ఏంటి స్పెషల్ అని చెప్తారా నాకు?
మిరపకాయ బజ్జీ మేడం.
మిరపకాయ బజ్జియా? Okay, done. Okay, thank you అండి, thank you so much. అందరూ వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. It will be really really good. Thank you.
ఇప్పుడు మీరు చెప్పండి మేడం, వాయిస్ కాదు, మీరు చెప్పండి.
ఓకే
చెప్పండి సార్, చెప్పండి సార్.
35 ఇయర్స్ అనుభవంతో మీ ముందుకు వస్తున్నానండి. న్యూ వెరైటీస్తో, gold and diamond silver new వెరైటీస్తో వచ్చాము. ఒకసారి విజిట్ చేయండి గుంటూరు జ్యువెలర్కి. ధన్యవాదాలు.
ఇన్ని షోరూమ్లు ఉండగా మీ షోరూంలోనే ఎందుకు తీసుకోవాలో ఒక చిన్న మాట చెప్పండి.
సరే.
మీరు అడగండి.
పర్వాలేదు, స్టార్ట్ చేయండి.
Okay, start madam.
Address main చెప్పండి, ఒకటి రెండు సార్లు అడ్రస్ చెప్పండి.
చెప్పండి.
హలో గుంటూరు. ఈరోజు మేము గుంటూరు లక్ష్మీపురం main road opposite Bakers Fun, previously it was Virinchi Fashions, ఇక్కడ షోరూమ్ గ్రాండ్గా ఓపెన్ చేసాము. డాక్టర్ నేహా శెట్టి గారు వచ్చారు ఈరోజు. మా ఫస్ట్ బ్రాంచ్ నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఉంది. దానికి కూడా నేహా శెట్టి గారే వచ్చారు.
ఇప్పుడు వచ్చేస్తాం.
Thank you so much ma'am. Guntur and Nellore compare చేస్తే Guntur is very vast and people are very sweet over here.
చాలా స్పెషల్ ఉంది గుంటూరులో, మమ్మల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాము. మీరు ఇక్కడ డిజైన్స్ అందరూ ప్రతి ఒక్కరు వచ్చి చూసి మీరు కంపేర్ చేసుకొని మీకు డిజైన్స్ నచ్చితే ఒకసారి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలని కోరుకుంటున్నాము. ప్రతి జ్యువెలరీలో స్పెసిఫిక్గా మా ఫాదర్ రవికుమార్ గారు, మా బ్రదర్ సూర్య గారు 30 ఇయర్స్ నుంచి జ్యువెలరీ ఫీల్డ్లోనే ఉన్నారు. ప్రతి ప్రతి డిజైన్ మా ఫాదర్ దగ్గరుండి దాన్ని మేకింగ్ అండ్ ఎవ్రీథింగ్ దగ్గరుండి చూస్తారు. అండ్ మైనర్ రిమార్క్స్ ఉంటే కూడా దాన్ని ప్రిఫర్ చేయరు. అవి మా డిజైన్స్ అన్ని ఎక్స్క్లూజివ్గా బాంబే, కలకత్తా, బెంగళూరు, చెన్నై, ఒక దగ్గర కాదు, ఎక్కడ వెరైటీస్ ఉంటాయో అక్కడ మేము వెళ్ళి ఖచ్చితంగా the best ఇవ్వాలని షోరూంలో ట్రై చేస్తూనే ఉంటాము. అండ్ మేము ఓన్గా కూడా మేకింగ్ చేస్తాము. నెల్లూరులో మా మేకింగ్ గోల్డ్ స్మిత్ యూనిట్ కూడా ఉన్నాయి. సో అందరూ వెరీ లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా బాగుంటుంది. It will start from necklaces, 5 గ్రాముల నుంచే వెరీ లైట్ వెయిట్ జ్యువెలరీ వస్తాయి. మేము స్టోన్స్ కూడా చాలా డెలికేట్గా, చాలా నీట్గా ఉంటాయి. స్టోన్ కూడా లెస్ ఇస్తాము కంపల్సరీ. ఇంతకుముందు అందరూ విత్ స్టోన్స్ వెయిట్ యాడ్ చేసేస్తుంటారు. మనము మన సూర్య జ్యువెలర్స్లో స్పెషల్ ఏంటంటే మనం స్టోన్ కంపల్సరీ లెస్ చేసే ఉంటుంది. 916 ఏ ఐటమ్ అయినా కానీ మేకింగ్ ఛార్జెస్ ఉండనే ఉండదు. ఈరోజు.